అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? సో ఈరోజు వీడియో అయితే ఆల్రెడీ టైటిల్ చూస్తే అర్థమైంది కదా, jewellery. ఇది ఆర్టిఫిషియల్ jewellery అనమాట. అది కూడా నేను నా మ్యారేజ్ టైంలో యూస్ చేసింది మాత్రమే, తర్వాత నేను అసలు యూస్ చేయలేదు. అండ్ ఇది నేను బయట స్టోర్లో కొన్ని ఉన్నాయి, మీషోలో ఉన్నది, అండ్ instagram పేజ్లో కూడా కొన్ని ఉన్నాయి. సో చూసేద్దామా? సో బేసికల్లీ కొంతమందికి అంటే మ్యారేజ్ టైంలో original jewellery, I mean gold పెట్టుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఆర్టిఫిషియల్ కూడా పెట్టుకునే వాళ్ళు ఉంటారు. డిపెండ్స్ ఆన్ their opinion అనమాట. అంటే నేనైతే ఆర్టిఫిషియలే పెట్టుకున్నాను మ్యారేజ్కి. సో ఫస్ట్ అయితే చూపిస్తాను. యాక్చువల్లీ లైటింగ్ నా స్పెట్స్లో కనిపిస్తుంది, it's okay. First నేను సో ఇది వడ్డానం, ఇది నేను instagram పేజ్లోనే తీసుకున్నాను. చాలా బాగుంటుంది చూడండి. ఇంకా లక్ష్మీదేవి వచ్చారు కదా, అష్టలక్ష్మిలా బాగుంది, అందుకనే నేను తీసుకున్నాను. బట్ నాకేమనిపించింది అంటే ఆ ఒక్కసారికే పెట్టాను, అండ్ that ఇది అలా ఊడిపోయేది, సేమ్ ఇలా ఎక్కువ ఊడిపోయేది. ఇది చాలా ఇబ్బంది అయ్యింది నాకు పెళ్లి టైంలో. సో ఇది వన్ టైం యూస్ చేశాను అంతే. ఇది చూపించాను కదా. సో నెక్స్ట్ ఆ పేజ్లో ఫస్ట్ ఏం తీసుకున్నాను అవి చూపిస్తాను. అండ్ ఈ సెట్ తీసుకున్నాను. చాలామంది ఇది గోల్డ్ jewellery వేసుకుంటారు కదా, సో అలాంటిదే. ఇది సెపరేట్ సెట్. ఇప్పుడు ఆ వడ్డానం అది ఒక సెపరేట్, ఇది ఒక సెట్. ఇది పైన చాకర్ టైప్, నెక్ అంతా కంప్లీట్గా వచ్చింది కదా. సో దీనికి సెట్ చాలా బాగుంటుంది. నేను ఇది ఎంగేజ్మెంట్ రోజు ఇది ఒక్కటే వేసుకున్నాను. అసలు ఇది ఒక్కసారి కూడా వేసుకోలేదు, పెళ్ళికి కూడా వేసుకోలేదు నేను, అలానే ఉంది. అందుకే చాలా నీట్గా ఉందన్నమాట. ఎంత బాగుంది చూడండి ఆ ఫినిషింగ్ అది. దీని ప్రైస్ నాకు ఐడియా లేదు, నేను డిస్ప్లేలో పెడతాను. అండ్ instagram page కూడా నేను మెన్షన్ చేస్తాను. ఇదేమి కొలాబరేషన్ కాదు, జస్ట్ నార్మల్ పేజ్ అది. నాకు నచ్చి నేను తీసుకున్నాను వీళ్ళ దగ్గర. ఫస్ట్ అయితే వీళ్ళ దగ్గర ఫస్ట్ ఒక చిన్న ఐటెం తీసుకొని అది నచ్చాక తీసుకున్నా. సో ఇది సెట్కి this one and ఇది, ఈ రెండు. అండ్ వీటికి ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా, ఇప్పుడు నేను పెట్టుకున్నాను కదా, ఇది ఓపెన్ చేసి చూపిస్తాను.
సో ఇయర్ రింగ్స్ ఇవి బాగున్నాయి కదా. ఎప్పుడైనా అంటే నేను ఎక్కువ రెగ్యులర్గా నాకు ఇయర్ రింగ్స్ హ్యాంగింగ్స్ అంటే బాగా ఇష్టం. సో నేను ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకున్నాను. బట్ నెక్ పీసెస్ అంతా నాకు ఇంట్రెస్ట్ ఉండదు. సో అవి అలా పడున్నాయి. మేబీ ఎప్పుడైనా యూజ్ అవుతే చూడాలి, ఎక్కడైనా యూజ్ అవుతే. ఫోటోషూట్లకి అయితే యూజ్ అవుతాయి, బట్ మనం ఎక్కడ పెట్టుకోం కదా. సో నెక్స్ట్ చూపించేది వాళ్ళ దగ్గరే ఇది కూడా తీసుకున్నా. చేతి వంకీలు అంటారు కదా, ఈ వంకీలు ఇది పెట్టుకున్న అంటే నేను ఆర్డర్ చేసుకున్నాను కదా వాళ్ళ దగ్గర. నాకేమనిపించిందంటే ఇప్పుడు ఇలా స్ట్రైట్గా రింగ్ టైప్లో వస్తాయి కదా, అలాంటివి తీసుకుంటే బాగుందని అనిపించింది. ఇది కొంచెం లైక్ అంటే ఇబ్బంది అయిందనమాట, నాకు హ్యాండ్కి తగిలి కొంచెం ఇబ్బంది అయ్యింది. సో మరి ఇంకా ఆ రోజు ఒక్క రోజుకి ఇది వంకీలు తీసుకున్నాను. ఇవి వీటికి నేను నెక్స్ట్ పాపిడి చైన్ కూడా తీసుకున్నాను వాళ్ళ దగ్గర. ఇది నేను ఆర్టిఫిషియల్ jewellery వేసుకున్నాను, గోల్డ్ అయితే వేసుకోలేదు పెళ్ళికి. చూడండి ఇది బాగుంది కదా, మీకు చూపిస్తాను. ఇలా వస్తుంది. సో ఇది తీసుకున్నాను, బట్ తర్వాత నేను ఇది పెట్టుకోలేదు. నేనేం పెట్టుకున్నానో లాస్ట్లో చూపిస్తాను అది. సో వాళ్ళ దగ్గర అయితే ఇది తీసుకున్నాను. బిఫోర్ ఈ జ్యువెలరీస్ కాకుండా బిఫోర్ వాళ్ళ దగ్గర ఫస్ట్ అయితే ఇది తీసుకున్నాను. చాకర్ ఉంటుంది కదా, అంటే అప్పట్లో ఎక్కువ ట్రెండింగ్గా ఉండేది చాకర్ ఇది. ఫస్ట్ ఇది వాళ్ళ దగ్గర తీసుకొని నెక్స్ట్ నేను అది తీసుకున్నాను అనమాట. చూడండి బాగుంది కదా ఇలా చాకర్. సో అది ఓకేనా, ఇది కంప్లీట్ నేను ఆ పేజ్లో తీసుకున్నాను, అది అయిపోయింది. instagramలో అవి తీసుకున్నాను. అండ్ ఇంకో ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నాను. ఇవి నా ఫేవరెట్ ఇయర్ రింగ్స్, చాలా ఫేవరెట్. నేను పెళ్ళికైతే ఇవే పెట్టుకున్నాను అనమాట. చాలా లుక్ వచ్చింది అసలు, నాకైతే బాగా నచ్చాయి. కొంచెం చిక్కుతున్నా కానీ హెవీ అన్నమాట. సో మనకి ఇలా సెట్ వస్తుంది. మనకి పెళ్లి టైంలో ఇలాంటివి వేసుకోవాలనిపిస్తుంది కదా, సో మనకి ఇది బాగా సెట్ అవుతుంది. అసలు ఎంత బాగా నచ్చాయంటే డబ్బులు అయితే బాగానే అయ్యాయి. ఇది చూసారా, కొంచెం చిక్కు పడిపోతాయి. మెయిన్ అదే ప్రాబ్లమ్, చిక్కు పడిపోతాయి. మనం జాగ్రత్త దాచుకోవాలి. అందుకే చూడండి ఇయర్ రింగ్స్ ఇలా వచ్చాయి, ఎంత బాగున్నాయి, నాకు బాగా నచ్చాయి. అండ్ ఇది మనకి పైన ఇలా వస్తుంది బ్యాక్. ఇయర్ రింగ్స్ చూడండి చాలా బాగుంటుంది. పెట్టుకొని చూపిస్తా, ఒక ఐడియా ఉంటుంది కదా మీకు. సో ఇవి కూడా అరౌండ్ 300, I think 300 to 500 అనుకోండి, 300 ఉంటుంది. నాకు ప్రైస్ గుర్తులేదు, 3 ఇయర్స్ అయిపోయింది మ్యారేజ్ అయ్యి. ఓ బయట వర్షం పడుతుంది. రెయిన్, ఎస్, మా బుజ్జమ్మ రెయిన్ అంటుంది. చూసారు కదా, ఇలా వచ్చిందనమాట. సో ఇయర్ రింగ్స్ ఇలా, ఇవి చాలా బాగుంటాయి. అంటే మనం ట్రెడిషనల్గా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. సో నాకైతే బాగా నచ్చి ఇది మ్యారేజ్కి నేను పెట్టుకున్నాను. మ్యారేజ్ పిక్స్ కూడా పెడతాను, నేను ఎక్కడ ఇవి యూజ్ చేశాను అనేది. హెవీగా ఉంటాయి కదా, చాలా హెవీ పెయిన్ వచ్చింది నాకు ఇయర్ అయితే. సో నేను తీసుకునే ఇన్స్టాగ్రామ్ పేజ్ అయ్యి యాక్చువల్లీ మీషో అనేది 2022లోని నాకు తెలిసింది. అండ్ వన్ ఫ్రెండ్ తను ఒక నెక్లెస్ వేసుకుంది, అది చూసి నేను పర్చేస్ చేశాను. నాకు ఐడియా లేదు. jewellery అనేది మనకి రిమైనింగ్ వెబ్సైట్స్లో అంత లేవు కదా, మీషో నుంచే వచ్చింది టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే. సో నేను అప్పుడు ఒక jewellery ఆర్డర్ పెట్టాను, ఇది పెట్టా. అంటే కేరళ శారీస్ ఉంటాయి కదా, అలా ట్రెడిషనల్గా ఉంటుందని లక్ష్మీదేవి, నా దగ్గర ఆల్మోస్ట్ అన్ని లక్ష్మీదేవి ఉన్నాయి. సో ఇది పెట్టాను. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది పెట్టాను. దానికి ఇయర్ రింగ్స్ కూడా, దీనికి ఇయర్ రింగ్స్ సేమే వచ్చాయి. ఇయర్ రింగ్స్ లైక్ అంటే ఈ ఫ్రంట్ ఉంది కదా, ఈ పీస్ అన్నమాట. ఇయర్ రింగ్స్ ఇక్కడే ఉంటాయి. వన్ ఇయర్ రింగ్స్ ఇలా వచ్చాయి. బాగుంది కదా లక్ష్మీదేవి. ఇవి కూడా హ్యాపీగా మనం ఏదైనా శారీస్కి పెట్టుకోవచ్చు, jewellery పెట్టుకోకపోయినా. నాకు ఈ jewellery అయితే బాగా నచ్చింది. ఇది కొన్నాక నేను అంటే నాకు అంత ట్రస్ట్ లేదనమాట, నేను ఆన్లైన్లో ఎప్పుడు తీసుకోలేదు jewellery. సో నేను నెక్స్ట్ ఒక ఐటెం తీసుకున్నాను. నా ఫ్రెండ్ని చూసి తన లింక్ అడిగి, అంటే అప్పుడు లింక్స్ ఉండవు కదా వీటికి, పిక్సే ఉంటాయి. నేను పిక్ అది పెట్టి చూశాను, అప్పుడు ఈ jewellery తీసుకున్నా. ఇది సెట్ అనమాట. ఇది హారం వస్తుంది, చూపిస్తాను ఆగండి.
అస్సలా ఇది చెప్తే నమ్మరు ఎంత బాగుంటుందో. ఇక్కడికి వస్తుంది హారం. అండ్ దీంతో పాటు ఒక చిన్న స్మాల్ సైజ్ హారం ఇచ్చారు. అది పెళ్ళిలోనే, అంటే సరిగ్గా నేను పెట్టకపోవడం వల్ల బ్రేక్ అయిపోయింది బాక్స్లోని. ఇది కంప్లీట్ పెద్ద సైజు. ఇది అసలు అయితే చెప్తే నమ్మరు, ట్రెడిషనల్ లుక్ వచ్చింది. నేను చిన్నప్పటి నుంచి ఎప్పుడు ఇలాంటి ఆర్టిఫిషియల్ jewellery వేసుకోలేదు. అంటే మా మమ్మీకి ఇష్టం ఉండదన్నమాట. సో మా మమ్మీ ఎప్పుడు కొనేవారు కాదు. లైక్ ఉంటే గోల్డ్ వేసేవారు, లేదంటే అసలు నేను వేసుకునేదాన్ని కాదు. మా మమ్మీ అలవాటు నాకు వచ్చింది. బట్ నేను పెళ్ళిలోని అంటే నాకు కొంచెం ట్రెడిషనల్గా టెంపుల్ జ్యువెలరీస్ ఉంటాయి కదా, అంత గోల్డ్ పెట్టి తీసుకునే అంత కాదు కదా. సో నేను ఇలా నార్మల్గా తీసుకుందామని తీసుకున్నాను. ఇది చిన్న సైజు, అది పెద్ద హారం కదా, ఇది స్మాల్ సైజ్ అనమాట. బట్ నేను చూసుకోకుండా బాక్స్ వేయగానే బ్రేక్ అయిపోయింది. సో ఇది ఏదైనా ఫెవిక్విక్ తీసుకొని స్టిక్ చేయాలి. ఇదైతే చాలా బాగుంటుంది, ఇక్కడికి వస్తుంది, హ్యాపీగా వేసుకోవచ్చు. బట్ బ్రేక్ అయిపోయింది. చాలా మంచి సెట్ ఇది. యాక్చువల్లీ ఈ సెట్ ఫొటోస్లో పెళ్ళిలో మా ఫ్రెండ్స్ చూసి చాలామంది అడిగారు, కానీ అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంది. ఒకసారి ఇప్పుడు ఉందో లేదో నేను చెక్ చేస్తాను. అండ్ ఇక్కడ మీకు పిక్ అయితే పెడతాను పెళ్ళిది, చూడండి. దీనికి 1 2 అంటే పెద్ద హారం, చిన్న హారము, ఇయర్ రింగ్స్. మళ్ళీ దీనికి చెప్తే నమ్మరు, దీనికి మనకి పాపిడి చైన్ కూడా ఇచ్చారు. అసలు వర్త్ కదండి, హ్యాపీగా. అసలు ఎంత మంచిగా పాపిడి చైన్ కూడా వచ్చింది. నేనైతే వేయలేదు ఇది, కానీ చాలా బాగుంది కదా. ఎప్పుడు యూజ్ చేస్తానో మరి నాకు తెలీదు. నేనైతే మీషోలో అవి తీసుకున్నాను. అండ్ ఒకటి నార్మల్గా తీసుకున్నాను. నేను అప్పట్లో క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకునేదాన్ని, తర్వాత ఇంక మ్యారేజ్ సెట్ అవ్వడం ఇంక మానేశాను. సో ఇది తీసుకున్నాను అనమాట. అప్పట్లో బాగా ట్రెండ్ అయ్యేది కదా ఇది, సో ఇది తీసుకున్నాను. ఇది కూడా మీషోలోనే తీసుకున్నాను. జ్యువెలరీస్ అయితే మీషోలో ఇవి తీసుకున్నాను నేను. అండ్ లోకల్ స్టోర్లు తీసుకుని ఇప్పుడు చూపిస్తాను. దానికి ఇయర్ రింగ్స్ ఇవి చూసారు కదా, ఇయర్ రింగ్స్ ఇలా వస్తాయి, బాగున్నాయి కదా. సో నేను లోకల్ స్టోర్లో తీసుకుని ఇప్పుడు మీకు చూపిస్తా. రిసెప్షన్కి అంటే స్టోన్స్లా పెట్టుకుందామని కాన్సెప్ట్లో ఉన్నాను అనమాట. లెహంగా వేసుకున్నాను, ఆ పిక్ కూడా పెడతాను. సో ఇది తీసుకున్నాను స్టోన్స్ది. ఇది నేను వైజాగ్ పూర్ణ మార్కెట్లో ఒక షాప్లో నా ఫ్రెండ్ తీసుకెళ్ళింది. నాకైతే ఐడియా అస్సలు లేదు. నా ఫ్రెండ్ తీసుకువెళ్తే అక్కడికి వెళ్తే అది నచ్చింది. ఇది ప్రైస్ కూడా గుర్తులేదు, ఉంటుంది ఒక 600 అలా ఉంటుందేమో అనుకుంటున్నాను.
చాలా బాగుంటుంది. మీకు అంటే క్లారిటీ కనిపిస్తుందో లేదో తెలీదు, చాలా బాగుంటుంది. దీంతోనే ఇయర్ రింగ్స్ ఇచ్చారు, ఒక స్మాల్ బుట్టలు. ఇది పసుపు అంటిపోయింది, పెట్టుకోకుండానే అంటిపోయింది. ఇవి పెట్టుకోలే, ఇది పెట్టుకున్నాను ఆ రోజు. ఇది అండ్ లాంగ్ హారము ఇయర్ రింగ్స్ నా ఫ్రెండ్ ఇచ్చిందనమాట, తనవి పెట్టుకొని మళ్ళీ ఇచ్చేసాను ఇవి. సో ఇది దీనికి పాపిడి చైన్ మాత్రం నేను కొనుక్కున్నాను మళ్ళీ దీంతో పాటు. బట్ ఇది స్టోన్ గ్రీన్ కలర్లో తీసుకున్నాను. ఇది చాలా బాగుంటుంది. ఇది మమతాస్ అనుకుంటా, మనకి డాల్స్ అండ్ చిట్స్ పక్కన ఉంటుంది కదా, వాళ్ళ దగ్గర మంచి కలెక్షన్ ఉంటుంది, ప్రైస్ ఎక్కువైనా. ఇదిగోండి, ఇది పాపిడి చైన్ చాలా బాగుంటుంది. ఇది చూసారా, నాకైతే భలే నచ్చుతాయి. ఎందుకంటే నాది కొంచెం ఫోర్ హెడ్ కదా, సో కవర్ అవుతే అదొక బ్రాడ్గా ఉంటుంది కదా. దీంతో ఇది కంపేర్ చేస్తే ఈ స్టోన్స్ చాలా మంచి స్టోన్స్ అన్నమాట. ఇది షైనీగా ఉంది అండ్ చాలా బాగుంటుంది. ఇది మెయిన్ ఇష్టమైంది చూపిస్తాను. ఇది పెళ్లిలో ఇది నాకు బాగా నచ్చింది. This one. ఇది కూడా మమతాస్ నేమ్ ఐడియా లేదు, నేను అది మెన్షన్ చేస్తాను. ఇది 1 గ్రామ్ గోల్డ్. ఇది పెట్టుకొని చూపిస్తా మీకు. ఫస్ట్ ఇలా పాపిడి చైన్ వచ్చి ఇది ఇలా వస్తుంది. చూసారా? వావ్, నాకైతే బాబోయ్ చాలా నచ్చింది ఇది. పెట్టుకోలేకపోతున్నాను, స్పెట్స్ వద్దులేండి. చూసారా ఎంత బాగుందో. సో ఫోర్ హెడ్ కవర్ అయిపోద్ది. ఇలాంటి ఐటమ్ ఎందుకంటే మనకి యూజ్ అవుతుంది, ఫోర్ హెడ్ ఉండే వాళ్ళకి చాలా బాగుంటుంది. పెద్ద ఫేస్ కదా, సో మనకు కొంచెం ఇలా పైకి ఉంటే ఇలా ఉందనుకోండి బాగుంటుంది ఫేస్ కదా. వెయిట్ మా, చూసారు కదా ఇది ఎంత బాగుందో. ఇది నేను 1800 కొన్నా. What happen, మా పాప ఏడుస్తుంది. ఇదైతే నాకు బాగా నచ్చింది. నా పక్కన వచ్చి చూడండి ఏం చేస్తుందో. Wait wait wait, మా బుజ్జమ్మ ఇక్కడే కూర్చుంది కమ్ కమ్ అని. సో ఇదైతే ఇంకోసారి చూపిద్దాం అనుకుంటున్నాను, నాకు ఫేవరెట్ అన్నమాట ఇది. ఎస్, చాలా బాగుంది ఇది. ఎంత చెప్పా కదా 1700-1800 అని, ఎక్కువే చెప్పారు, కొంచెం తగ్గించారనమాట. What happened? So చూడండి, 1 గ్రామ్ ఇది అనుకుంటున్నా, బట్ ఫినిషింగ్ అది కూడా చాలా బాగుంది. ఇదైతే మాత్రం నాకు ఫేవరెట్. ఇది బాగా దాచుకుంటాను, చాలా బాగుంది కదా, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు ఇది.
అండ్ దీంతో పాటు నేను నోస్ రింగ్ తీసుకున్నాను. నోస్ రింగ్ నాకు ఎప్పటి నుంచో ఇంట్రెస్ట్ ఉంది. చాలా బాగుంది కదా నోస్ రింగ్, ఏది పెట్టడానికి లేదు, బాగుంటుంది. ఇది కూడా పెట్టుకొని చూపిస్తా. బాగా ఏడుస్తుంది, సో ఫాస్ట్గా కంప్లీట్ చేసేస్తాను. ఇది కూడా నాకు బాగా ఇష్టం అనమాట. ఇది కూడా వాళ్ళ దగ్గరే తీసుకున్నాను నేను. 300 ఎంత పడింది. బాగుంది కదా. సో ఇది తీసుకున్నాను. ఇది మ్యారేజ్కి పెట్టుకున్నాను నేను పెళ్లి టైంలోని. ఇంకా రిసెప్షన్కి అయితే పెట్టుకోలేదు. ఎస్ శివ. సో పెళ్ళి అయితే అయ్యి నా దగ్గర ఇంకా ఆర్టిఫిషియల్ది ఇది ఒకటి ఉన్నది. ఇది నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను గ్రీన్ పార్క్లో ఎగ్జిబిషన్ పెట్టినప్పుడు జ్యువెలరీది ఆర్టిఫిషియల్ది ఇది ఒకటి. అండ్ నేను ఇక్కడ 2 తీసుకున్నాను. అండ్ this one ఎంత తక్కువే, 200 అలా ఉంటాయి. ఇది తీసుకున్నాను. అండ్ ఇది మా ఇంటి పక్కన స్టోర్లో తీసుకున్నాను. జస్ట్ శాంపిల్ నడుంకి వడ్డానం చేయింది. ఇదే బాగుంది అనిపించింది నాకు. అది కన్నా ఇది బెస్ట్, కంఫర్ట్ ఉంటుంది మనకి. సో ఇవి అన్నమాట నా జ్యువెలరీస్.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thanks for watching. Take care. Bye.